హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వము ఎప్పుడైతే పవర్లోకి వచ్చిందో, పవర్లోకి రాగానే కొంతమంది MLAs బీఆర్ఎస్ పార్టీలో గెలిచిన వాళ్ళు ఇమీడియట్గా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోయారు. వీళ్ళు పది మంది MLAs అయితే బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో అయితే జాయిన్ అయిపోయారు. జాయిన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నారంటే, మేము బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాము, బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వానికి అసలు రాజీనామా చేయలేదు, మేము మేము బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నామని చెప్పి ఈ MLAs అయితే అంటుర్రు. ఇక్కడ ఈ MLA ల ఎపిసోడ్ అనేది ఎప్పటి నుంచో నడుస్తుంది. ఇప్పటి వరకు ఇంకా ఈ ఎపిసోడ్ అనేది ఇంకా కేసు అనేది తెగలేదు. ఫస్ట్ ఈ MLAs ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీలకు వెళ్ళిపోయారో అప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి కేటీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ వీళ్ళందరూ తెలంగాణ speaker గారు ఎవరైతే ఉంటారో తెలంగాణ speaker గారికి ఏమని చెప్పారంటే, వీళ్ళు పార్టీ మారిరు కనుక వీళ్ళని డిస్క్వాలిఫై చేయాలని చెప్పి తెలంగాణ speaker గారికి అయితే తెలియజేశారు. తెలంగాణ speaker గారికి ఎందుకు తెలియజేశారంటే, assembly speaker గారు ఎవరైతే ఉంటారో వాళ్లకు మాత్రమే ఒక MLA ను డిస్క్వాలిఫై చేసే పవర్ అనేది ఉంటుంది. అంటే MLA ను తన పదవి నుంచి తొలగించే పవరు assembly speaker గారికి మాత్రమే ఉంటుంది కాబట్టి assembly speaker గారికి అయితే తెలియజేశారు. assembly speaker గారికి తెలియజేసిన తర్వాత assembly speaker గారు ఎలాంటి నిర్ణయం తీసుకోకపోతే ఆరు నెలల వరకు చూశారు, సంవత్సరం వరకు కూడా చూశారు. అప్పటి వరకు కూడా తెలంగాణ assembly speaker గారు ఎలాంటి నిర్ణయం తీసుకోకపోతే బీఆర్ఎస్ పార్టీ నుంచి కేటీఆర్ గారు ఇంకా కొంతమంది MLAs సుప్రీంకోర్టు ఆఫ్ India లో యాంటీ డిఫెక్షన్ లా ప్రకారము వీళ్ళందరినీ వీళ్ళ పదవుల నుంచి అంటే వీళ్ళను డిస్క్వాలిఫై చేయాలని చెప్పి సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ అయితే వేసిర్రు. పిటిషన్ వేసిన తర్వాత కొన్ని నెలల తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టు ఒక తీర్పు అయితే ఇచ్చింది. ఆ తీర్పు ఏంటంటే, ఇక్కడ తెలంగాణ assembly speaker గారు ఎవరైతే ఉన్నారో ఈ assembly speaker గారికి తొంభై రోజుల గడువు అయితే ఇచ్చింది. ఈ తొంభై రోజుల్లో ఈ MLAs ను డిస్క్వాలిఫై చేస్తారా లేకుంటే ఏదో ఒక నిర్ణయం నిర్ణయం అయితే తీసుకోవాలని చెప్పి తెలంగాణ speaker గారికి అయితే తొంభై రోజుల గడువు అయితే పెట్టింది. ఈ తొంభై రోజుల్లోనే ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి కాబట్టి రీసెంట్గానే తెలంగాణ assembly speaker గారు ఎవరైతే పది మంది MLAs కాంగ్రెస్ పార్టీలకు వెళ్ళిపోయారో వీళ్ళందరికీ నోటీసులు అయితే పంపించారు. నోటీసులు పంపించిన తర్వాత కొంతమంది MLAs మాత్రమే ఆ నోటీసులకి రిప్లై అయితే ఇచ్చారు. ఆ రిప్లైస్ వచ్చిన తర్వాత ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి MLAs సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిర్రో ఈ MLAsకు అంటే బీఆర్ఎస్ MLAsకు ఈ రిప్లేస్ పైన ఏమైనా అభ్యంతరాలు ఉంటే ఈ అభ్యంతరాలను మూడు రోజుల్లో మాత్రమే తెలియజేయాలని చెప్పి తెలంగాణ speaker గారు అయితే బీఆర్ఎస్ పార్టీ MLAsకి టైం అయితే ఇచ్చారు. ఇక్కడ మూడు రోజులు టైం ఇచ్చారు కదా, దీనిని దృష్టిలో పెట్టుకొని బీఆర్ఎస్ పార్టీ నుంచి MLA జగదీశ్వర్ రెడ్డి గారు అలాగే ఇంకా ఇద్దరు ముగ్గురు MLAs వీళ్ళు ఈ రిప్లేస్కి సమాధానం ఇస్తూ వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్గా పార్టీ మారిర్రు, మా దగ్గర పక్క ఆధారాలు ఉన్నాయని చెప్పి ప్రస్తుతానికైతే ఆరు మంది MLAs ఎవరైతే ఉంటారో ఈ ఆరు మంది MLAs పార్టీ మారిర్రు అని చెప్పి assembly అదనపు కార్యదర్శి ఎవరైతే ఉంటారో ఉపేందర్ ఉపేందర్ రెడ్డి గారు ఆయనకు పక్క ఆధారాలు అయితే MLA జగదీశ్వర్ రెడ్డి గారు ఇంకా ఇద్దరు ముగ్గురు MLAs ఇన్ఫర్మేషన్ అనేది సబ్మిట్ చేసిర్రు. ఇక్కడ వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ మారిర్రు. అదే కాకుండా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సభల్లో పాల్గొన్నారు, కాంగ్రెస్ మీటింగ్స్ అన్నింటిలో పాల్గొన్నారని చెప్పి ఆధారాలు అయితే పక్కగా సబ్మిట్ చేశారు. ఇంకా నలుగురు MLAs ఎవరైతే ఉంటారో ఈ నలుగురు MLAs ఇద్దరు MLAs ఉంటారు కదా, ఆ ఇద్దరు MLAs ఎవరంటే అరెకపూడి గాంధీ గారు కానీ అలాగే ప్రకాష్ గౌడ్ గారు కానీ ఈ ఇద్దరు MLAs ఉన్నారు కదా, ఈ ఇద్దరు MLAs పైన కేసు వేసిన కల్వకుంట్ల సంజయ్ కుమార్ గారు ఇప్పుడు విదేశాల్లో ఉన్నారు కనుక అతను వచ్చిన తర్వాత వీళ్ళపైన కూడా పక్కాగా ఆధారాలు సమర్పిస్తామని చెప్పి BRS పార్టీ నుంచి అయితే తెలియజేశారు. ఇంకా ఇద్దరు MLAs ఎవరైతే ఉన్నారో దానం నాగేందర్ గా నాగేందర్ గారు కానీ అలాగే మన కడియం శ్రీహరి గారు కానీ వీళ్ళిద్దరు అయితే తెలంగాణ assembly speaker గారు పంపించిన నోటీసులకు ఇంకా రిప్లైస్ కూడా ఇవ్వలేదు, వాళ్ళు అలాగే ఉన్నారు. ప్రస్తుతానికైతే BRS పార్టీ నుంచి ఎవరైతే MLAs పిటిషన్ వేసిరో వీళ్ళైతే పక్కాగా ఆధారాలు అయితే సమర్పించారు. ఈ MLAs ఎవరైతే పార్టీ మారిరో వీళ్ళందరూ ఏమంటున్నారంటే మేము BRS పార్టీలోనే ఉన్నాము, అసలు BRS పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేయలేదంటున్నారు. కానీ ఇప్పుడు MLAs వీళ్ళు ఎంత చేసినా కూడా యాంటీ డిఫెక్షన్ లా ప్రకారము వీళ్ళ పదవులు అయితే కోల్పోయే అవకాశం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఎందుకంటే ఇక్కడ యాంటీ డిఫెక్షన్ లా ప్రకారము ఎవరికైనా సరే రాజకీయ నాయకులకు ఒక పొలిటికల్ ఐడియాలజీ నచ్చకపోతే వీళ్ళు ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీలకు వెళ్ళిపోవచ్చు. అది ఎప్పుడు వెళ్ళిపోవచ్చు అంటే యాంటీ డిఫెక్షన్ లా ప్రకారము టూ థర్డ్ పీపుల్ మొత్తం వేరే పార్టీలకు వెళ్ళిపోవచ్చు. కాకపోతే ఇక్కడ BRS పార్టీ గెలిచిన సీట్లు ఎన్ని, ముప్పై తొమ్మిది సీట్లు గెలిచింది, అంటే ముప్పై తొమ్మిది MLAలు గెలిచారు. ఈ ముప్పై తొమ్మిది MLAsలో ఈ యాంటీ డిఫెక్షన్ లా ప్రకారము ఒకవేళ టూ థర్డ్ మెంబర్స్ కాంగ్రెస్ పార్టీలకు వెళ్ళిపోవాలనుకుంటే ఎంతమంది వెళ్ళిపోవాలి, ఇరవై ఆరు మంది మొత్తం వెళ్ళిపోవాలి. కాకపోతే ఇక్కడ పార్టీ మారిన MLAs ఎంతమంది, పది మంది మాత్రమే పార్టీ మారారు. కాబట్టి ఇక్కడ యాంటీ డిఫెక్షన్ లా కూడా వర్క్ అవుతలేదు కాబట్టి వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ డిస్క్వాలిఫై అవుతారు. తెలంగాణ speaker గారు కూడా వీళ్ళని డిస్క్వాలిఫై చేయాల్సిందే. ఒకవేళ తెలంగాణ assembly speaker గారు ఎలాంటి నిర్ణయం తీసుకోకపోతే, వీళ్ళను డిస్క్వాలిఫై చేయకపోతే మళ్ళీ BRS వర్కింగ్ president కేటీఆర్ గారు మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళి మళ్ళీ ఇంకో పిటిషన్ వేసి వీళ్ళను ఎలాగైనా డిస్క్వాలిఫై చేపిస్తామని చెప్పారు. వీళ్ళు BRS పార్టీ నుంచి ఇంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నారంటే యాంటీ డిఫెక్షన్ లా అనేది ఇక్కడ వర్క్ అవుతలేదు కాబట్టి వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ డిస్క్వాలిఫై అయ్యే అవకాశం అయితే ఉంది, డిస్క్వాలిఫై అవుతారు కూడా. తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ పది నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు అనేది రాబోతున్నాయి. వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ డిస్క్వాలిఫై అవుతారా లేదా అనేది మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.